హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. చూడండి, మెయిన్ ద్వారం లోపల చెప్పులు ఇప్పుతున్నారు ఇక్కడ. చూడండి టెంపుల్ ఎంత నీట్గా క్లియర్గా ఎంత బాగుందో. మన సైడ్ అయితే మెయిన్ ద్వారానికి బయట చెప్పులు ఇప్పేద్దాం. ఇక్కడ చూడండి మెయిన్ ద్వారం లోపల చెప్పులు ఇప్పేస్తున్నారు. లోపల చూడండి ఎంత నీట్గా ఉందో టెంపుల్. అసలు మెయిన్గా టెంపుల్ ఇంత నీట్గా ఉండడానికి మెయిన్ రీజన్ అంటే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం అనేది ఉండదు, ఉదిబస్తీలు ముట్టేయడము, కుంకుమ పసుపు లాంటివి యూజ్ చేయడము అలాంటివి ఏవి ఉండవు. వీలైతే ఫ్లవర్స్ తీసుకెళ్ళాలి, ప్రమిదలు దీపం తీసుకె దీపం తీసుకెళ్ళి అక్కడ ముట్టించుకోవాలి. అది కూడా బయట మెయిన్ దేవుడి దగ్గర ఓన్లీ పండితులు మాత్రమే ఒక చిన్న దీపం పెడతారు అంతే. దేవుడికి మాల కూడా ఎనీ టైం ఆర్టిఫిషియల్ పూలదండలే ఉంటాయి. దేవుడికి బట్టలు కూడా ఆర్టిఫిషియల్గా మెరుపులతో మెరుపు మెరుపులతో ఎనీ టైం ఆల్వేస్ అవే ఉంచుతారు.
అయ్యా నా దండ మీకు.
మన సైడ్ మారుస్తూ ఉంటారు కానీ ఆర్టిఫిషియల్ మొత్తం ఇక్కడ. అందుకే ఇంత నీట్గా ఉంది. మన సైడ్ అయితే అసలు కొబ్బరికాయలు, ఊదుబస్తీలు, కుంకుమ, పసుపు అవి ఇవి యూజ్ చేస్తూ మొత్తం గుడి మొత్తం ఎలానో అంత శుద్ధిగా, ఎంత శుద్ధిగా అయితే ఉండదు. ఇవి మా ప్రసాదాలు దేవుడికి, పూలదండ ప్రసాదాలు, అన్ అంతకుమించి ఏం తీసుకెళ్ళలేదు. చూడండి మా పాప ఎలా గంట కొడుతుందో, ఆమెకి అందట్లేదు అనేసి వాళ్ళ పాపతో కొట్టిపిస్తుంది, డైసీ కొడుతుంది. చూడండి ఇక్కడ శివ శివుడు ఉంటాడు, లింగము. లింగానికి వాటర్ మాత్రమే పోస్తారు అక్కడ. ఎనీ టైం వాటర్ డ్రాప్స్ పడుతూనే ఉంటాయి. ఇంకా రిమైనింగ్ ఏది యూజ్ చేయరు, కుంకుమ పసుపు అలా ఏది ఉండదు లోపల, ఓన్లీ వాటర్. లోపల ఇంకా లోపలికి ఆ దేవుడి విగ్రహం దగ్గర ఒక దీపం వెలుగుతుంది చూడండి, అంతే. ఒక చిన్న దీపం ఉంటుంది, అంతకుమించి అసలు ఏవి కూడా యూజ్ చేయకూడదు. ఫ్రూట్ పెట్టచ్చు, బనానా లాంటిది, బస్ అంతే. ఇంకా ఇక్కడ శుద్ధిగా ఇంత క్లియర్గా గుడి అనేది ఇంత నీట్గా ఉండడానికి కారణం అదే. మన తెలుగు వాళ్ళమైతే ప్రతీది తీసుకెళ్ళి దేవుడి విగ్రహాలకి అక్కడ ఇక్కడ పెడుతూ ఉంటాం, కానీ ఇక్కడ అదేమీ లేదు. ఓన్లీ వాటర్ పోయడం అంతే ఇక్కడ శివుడికి. వాటర్ ఎనీ టైం వాటర్ శివుడి పైన డ్రాప్స్ డ్రాప్స్ అలా పడుతూ ఉంటాయి. మిల్కీ చూడండి ఎలా మొక్కుతూ ఉందో.
Thank you for watching my channel. Please subscribe. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకో.